బ్రహ్మ విద్యాధికారము. ఇప్పుడు ఈ విషయం చూడండి. బ్రహ్మ విద్యను తీసుకోవటానికి అధికారం ఎవరికి ఉంది? అసలు నాకు తెలియక అడుగుతాను ఇక్కడ ఒక్క మాట. బ్రహ్మ విద్యను ఉపాసన చేయటానికి, బ్రహ్మ విద్యను స్వీకరించడానికి దానికి ఏమైనా అధికారం కావాలా? గత జన్మలో సంస్కారం కనుక ఉన్నట్లయితే ఎటువంటి వాడైనా సరే బ్రహ్మ విద్యను ఉపాసన చేస్తాడు, ఆ బ్రహ్మ విద్యను తెలుసుకుంటాడు. అందుకే ఇక్కడ చెబుతున్నాడు బ్రహ్మ విద్య అధికారం అనేది ఉండాలా. ఎందుకంటే పూర్వకాలంలో ఓ మాట ఉండేది, గతంలో మనం చెప్పుకున్నాం, ఆశ్రమ స్వీకారం చేసినటువంటి వాళ్ళే మోక్షానికి అర్హులు అనేటువంటి మాట ఉండేది. అందుకే అందరూ కూడా ఆశ్రమ స్వీకారం చేసేవాళ్ళు. ప్రతి వాడు సామాన్యంగా ఆశ్రమ స్వీకారం చేసేవాడు. కానీ ఇప్పుడు ఇక్కడ అనుమానం ఏమిటంటే, ఆశ్రమం తీసుకున్నటువంటి వాళ్ళకి బ్రహ్మ విద్యాధికారం లేదా? ఆశ్రమ స్వీకారం తీసుకున్నటువంటి వాళ్ళు బ్రహ్మ విద్యని దాని మీద అధికారం వాళ్ళకు ఉన్నది అన్నాం. ఆశ్రమ స్వీకారం తీసుకోలేదు, ఆ స్వీకారం చేయలేదు, వాళ్ళకి బ్రహ్మ విద్య తెలుసుకునే అవకాశం లేదా, అధికారం లేదా? ఉంది. లేదు అని ఎవరన్నా చెప్తే అది అహంభావంతో కూడినటువంటి తెలియనటువంటి మాట అంతే. ఆశ్రమ స్వీకారం చేయకపోయినప్పటికీ కూడా బ్రహ్మ విద్యను గురించి తెలుసుకునే అధికారం అందరికీ ఉన్నది, ఏ ఆశ్రమంలో ఉన్నప్పటికీ కూడా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మ విద్య అంటే బ్రహ్మను గురించినటువంటి విద్య కదా. ఇక్కడ గతంలో ఒకసారి మనం చెప్పుకున్నాం చూడండి, అధ్యాత్మ రామాయణంలో ఆ శ్రీరామచంద్రుడు శబరికి చెప్పాడు అన్నాం. ఏం చెప్పాడు ఇక్కడ? ఓ శబరి, నన్ను సేవించాలి అంటే భక్తి రేవై కారణం, భక్తి ఒక్కటే కారణం తప్పించి మిగిలినవి ఏవి కూడా కారణం కాదు. నువ్వు ఎలా చేసినప్పటికీ కూడా ఆ భక్తి కనుక ఉన్నట్లయితేనే నేను నీకు వశుణ్ణవుతాను అని చెప్పాడు. అలాగే ఇక్కడ ఈ ఆశ్రమ స్వీకారం తీసుకోవాలా అని అంటే, ఆశ్రమ స్వీకారం తీసుకోవాలని ఏమీ లేదు, ఆశ్రమ స్వీకారం చేయాలని ఎక్కడా లేదు. అసలు సన్యాసాశ్రమమే లేదన్నారు కదా, సన్యాసం అనేది లేదన్నారు కదా వేదంలో. ఆ తర్వాత వ్యాసుడి తర్వాత ఈ సన్యాసోపనిషత్తులు వచ్చాయి అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఆశ్రమ స్వీకారము ఇది ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు. గతంలో ఆశ్రమ స్వీకారం చేసినటువంటి పెద్దవాళ్ళని కనుక మనం లెక్క చూసినట్లయితే మహానుభావులు బ్రహ్మ విద్యను తెలుసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆశ్రమ స్వీకారం చెయ్యకుండా బ్రహ్మ విద్యని అభ్యసించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం అది కూడా చూడాలిగా. ఉన్నారు. ఎవరున్నారు ఇక్కడ? బృహస్పతి యొక్క సోదరుడైనటువంటి సంవర్తుడు. ఈయన చాలా పెద్దవాడు, మహాజ్ఞాని. ఈ సంవర్తుణ్ణి సాక్షాత్తు ఈయన అవధూత అని చెప్తారు. సంవర్తుణ్ణి అవధూత, ఆ స్థితిలో ఉన్నటువంటి వాడు. అలాగే రైక్కుడు, ఈయన్ని బండి రైక్కుడు అని అంటారు. ఈ బండి రైక్కుడు చాందోగ్యోపనిషత్తులో వస్తాడు మనకి. ఆయనకి ఏమీ ఉండదు. జీవనోపాధి ఏమిటి అంటే ఓ బండి తోలుకుని కిరాయి, ఆ వచ్చే కిరాయితో జీవితం సాగిస్తూ ఉంటాడు. ఆయన మహాజ్ఞాని, బ్రహ్మజ్ఞాని. ఇలా జనక మహారాజు, మరి ఆయన మహారాజు, ఆయనే ఆశ్రమ స్వీకారం చేయలేదు కదా. అలాగే కాశీరాజు అయినటువంటి అశ్వపతి, ఈయన కూడా. ఇలా చాలామంది ఉన్నారు. మనం చెప్పుకుంటూ పోతే బోలెడు మంది ఉన్నారు. ఇప్పుడే మనం చెప్పాను చూడండి, సంవర్తకుడు, రైక్కుడు, జనకుడు, కాశీరాజు అయిన అశ్వపతి. మరి వీళ్ళంతా ఆశ్రమ స్వీకారం ఏం చేయలేదే, మరి వీళ్ళంతా బ్రహ్మజ్ఞానులే. కాబట్టి ఆశ్రమ స్వీకారం చేసినటువంటి వాడికే బ్రహ్మ విద్యాధికారం ఉన్నది అని చెప్పటం ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు, ఇది సరి అయినటువంటి మాట కాదు. ఆశ్రమ స్వీకారం చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళకి బ్రహ్మ విద్యను ఉపాసించేటువంటి అధికారం అనేది ఉన్నది. నేను ఇప్పుడు ఇంకో మాట కూడా చెప్పాను, వాళ్ళ యొక్క కులాన్ని బట్టి వాళ్ళ యొక్క జన్మని బట్టి ఈ అధికారం అనేది ఉండదు. వాళ్ళ గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితము. జడభరతుడు దీనికే ఉదాహరణ. బ్రహ్మజ్ఞాని జడభరతుడు, ఆయన ఆశ్రమ స్వీకారం చేయలేదు, పిచ్చివాళ్లాగా తిరుగుతూ ఉండేవాడు. కాబట్టి ఈ బ్రహ్మజ్ఞానం పొందడానికి ఆశ్రమ స్వీకారం చేయాలి అనే నియమం ఎక్కడా లేదు.